మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ వరి పొలం అండి. సో ఎక్కువ మంది నన్ను పొలాలు కానీ తోటలు కానీ ఇవి ఎక్కువగా అడుగుతూ ఉంటున్నారు. ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి మంచి ప్రాపర్టీస్ అయితే చెప్పుకోవచ్చండి. నేను తోటలు, పొలాలు, మరి చెరువులు ఇవన్నీ కూడా నేను చూపిస్తానండి. ఓకే, సో ఇది ప్రాపర్టీ అయితే నేను చూపించబోతా ఉన్నానండి. ఇది 3 రోడ్లు కార్నర్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. ఇక్కడ చూశారు కదా, 3 రోడ్లు అండి. ఈ 3 రోడ్లు కూడా డైరెక్ట్గా మీకు లారీ కానీ, ట్రాక్టర్ కానివ్వండి, ఆటోలు కానివ్వండి, అన్నీ కూడా వచ్చేస్తాయి. ఓకేనండి. సో ఈ పొలానికి సెపరేట్గా ఉన్నటువంటి ఈ దారి అనమాట. ఓకేనండి. సో ఇది నేను మీకు చూపిస్తాను. చుట్టూరు కూడా తోటలు ఉన్నాయి. ఓకేనండి, చుట్టూరు తోటలు ఉన్నాయి, మధ్యలోనే వరి పొలం అయితే ఉందండి. ఓకే, కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ ద్వారా అప్డేట్స్ పొందాలనుకున్న వాళ్ళకి ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఇస్తున్నానండి. సో ఆ ఛానల్ ఫాలో అయితే కనుక మీకు ఖచ్చితంగా అప్డేట్స్ వస్తాయి. ఓకేనండి. సో ఇది పొలం ఇక్కడి నుంచి స్టార్ట్ అండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట. సో ఇది ఒకరిదనమాట, ఇది వాళ్ళ బంధువులు సంబంధించి ప్రాపర్టీ అనమాట. అది వచ్చేసేసి పామాయిల్ తోట అండి. అదేవిధంగా అవతల పక్క కూడా పామాయిల్ తోట ఉంది. ఓకేనండి. సో చుట్టూరు కూడా చక్కగా పామాయిల్ తోట ఉందండి. మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వరి పొలం అమ్మకానికి ఉందన్నమాట. ఓకేనండి. వరి పొలం వచ్చేసేసి ఎకరం 63 సెంట్లు అండి. మొత్తం టోటల్గా ఎకరం 63 సెంట్లు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎటు అయితే తోట ఉందో, చుట్టూరు చెట్లు అయితే ఉన్నాయో, అది కాకుండా అక్కడ మీకు కనిపిస్తున్నటువంటి కొబ్బరి చెట్లు ఉన్నాయి కదండి, అక్కడి నుంచి కొంచెం అవతలకు ఉంటుందన్నమాట. ఓకేనండి. మొత్తం ఎకరం 63 సెంట్లు అండి. చాలా అంటే చాలా తక్కువలో ఇస్తున్నారండి, చాలా తక్కువలో ఇస్తున్నారు. ఓకేనండి. సో ఎకరం 63 సెంట్లు. మరి ఇది వచ్చేసేసి మనకి సానిగూడెం ఉంది కదండి, సానిగూడెంలో మనకి ఈ వరి పొలం అయితే అందుబాటులో ఉందండి. అది ఎక్కడ ఎగ్జాక్ట్గా ఏంటనంటే, మీరు ఒకవేళ మీరు గనక వచ్చి చూస్తాను అని అంటే కనుక, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ అవ్వండి. విజిట్ అయితే ఖచ్చితంగా నేను మీకు చూపిస్తానండి. అదేవిధంగా ఓనర్ గారు కూడా వస్తారు, ఆయన కూడా మీకు చూపిస్తారు. ఓకేనండి. సో పొలం అయితే చుట్టూరు తోటల మధ్యలో ఉంటుందండి పొలం అనమాట. ఓకేనండి. తూర్పు ఫేసింగ్ పొలం అండి, చాలా బాగుంది, నీటి సదుపాయం బాగుంది. అదేవిధంగా డెవలప్మెంట్ ఇక్కడ చూసుకుంటే పంట కూడా చాలా బాగా పండుతుంది. త్వరపడండి, మంచి ప్రాపర్టీ. పూర్తి వివరాలు అందిస్తాను. Thank you అండి.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.